హలో ఫ్రెండ్స్, ఈరోజు ఉలవచారు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనందరికీ తెలుసు కదా, ఉలవచారు చాలా హెల్దీ. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్ చేసి చేయండి. అలాగే మీరు ఎలా చేసుకుంటారో కూడా నాకు కమెంట్లో చెప్పండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఈ ఉలవచారు ఎలా చేసుకోవాలి, దీనికి ఏమేం మసాలా కావాలో వీడియో మొత్తం చూడండి. సో ఫస్ట్ మనం ఉలవచారు చేసుకోవడానికి ఉలవలు ఒకరోజు ముందే నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న ఉలవల్ని కుక్కర్లో వేసి మంచిగా ఒక పది విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోండి. చూపిస్తున్నాను కదా, ఇలా మెత్తగా ఉడికిపోవాలండి. మనం పొట్టు మాత్రమే మిగలాలి, మంచిగా మిగతా కండంతా ఇలా స్మాష్ అయిపోవాలి, అంటే ఇలా గుజ్జు గుజ్జులాగా అయిపోవాలి. అంత మెత్తగా ఉడికించుకోండి. మీరు ఒక పది విజిల్లు లేకపోతే ఎనిమిది విజిల్లు అట్లా పెట్టండి, ఇలా మంచిగా ఉడుకుతుంది. ఇంక ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవడం ఇవన్నీ నేను చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అయితే దీనికి మెయిన్గా మనము వేసే మసాలా అండి. దీంట్లో మసాలా వేస్తేనే మనకు ఆ టేస్ట్ అనేది వస్తుంది, అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. సో వీటిని ఇంకా పక్కన పెట్టి దీనికి ఏమేమి మసాలా వేసుకుంటానో చూపిస్తాను. అయితే ఈ మసాలా కోసము చూసారు కదా, కొంచెం కొబ్బరి, కొద్దిగా కొబ్బరి, మరి ఎక్కువ తీసుకోకండి, కొద్దిగా కొబ్బరి, ఒక మూడు నాలుగు లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, మిరియాలు, ఇవి తీసుకోవాలి. ఇవి లైట్గా రోస్ట్ చేయండి. ఒక్క నిమిషం పాటు అలా రోస్ట్ చేసుకొని చల్లారిన తర్వాత పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ అంటే ఈ మసాలా కంపల్సరీ చేసుకోండి. సో ఇవి మాత్రం వేసుకొని మంచిగా, చెప్పాను కదా, నూనె వేయకుండా మంచిగా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఇక నెక్స్ట్ దీనికోసం చింతపండు, ఒక చిన్న సైజు అంటే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి చాలు. ఈ పులుపు ఎక్కువగా ఉండొద్దండి, మీరు చూసుకొని చింతపండుని పులుపు ఎక్కువగా అస్సలు వేయకూడదు. ఇందులో మనకి పులుపు ఎక్కువైపోయింది అనుకోండి, రుచి చాలా మారిపోతుంది. కొంచెం పులుపు తక్కువైనా టేస్ట్ బాగుంటుంది, కానీ పులుపు ఎక్కువ కాకుండా చూసుకోండి. ఇలా కొంచెం చింతపండు తీసుకొని మంచిగా ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొని ఇక నీళ్ళు పోసుకొని నానబెట్టుకుందాం. మనం చారు రెడీ అయ్యేలోపు మనకి చింతపండు నానుతుంది కాబట్టి ఇంక ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఉలవ చారు ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది. సో ఫస్ట్ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే తొందరగా చేసుకోవచ్చు. ఇలా నీళ్ళు వేసి ఇక పక్కన పెట్టుకోవాలి. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి, ఇవి రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనము మీకు ఇంతకుముందే చెప్పినట్టు మనం ఉలవలని ఇలా గ్రైండ్ చేసాను. సో ఫస్ట్ ఇలా వడగట్టుకుందాము. మనకి పొట్టు ఉంటుంది కదా, అందుకోసం ఇట్లా మంచిగా గ్రైండ్ చేసిన దాన్ని ఇట్లా వడగట్టుకోండి. ఇట్లా మంచిగా వడగట్టుకొని దీన్ని పొట్టు రాకుండా, మనకి పొట్టు పడకుండా ఇలా వడగట్టుకుంటే మంచిగా నీట్గా వస్తుంది. మళ్ళీ ఈ పొట్టుని ఒక రెండు సార్లు అట్లా గ్రైండ్ చేసుకోండి. అప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా మనకి మంచిగా మనకి చారు అనేది చిక్కగా మంచిగా వస్తుంది. సో చూసారు కదా, ఇంత. మళ్ళీ దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. కొన్ని నీళ్ళు వేసి మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకొని మళ్ళీ ఇలా వడగట్టుకుందాము.
ఇలా ఒక రెండు సార్లు చేస్తే మనకి దాంట్లో ఉన్న మనకి ఉలువల్లో ఉన్నదంతా మనకి మంచిగా నీట్గా వస్తుంది. సో ఇలా మంచిగా ఒత్తేసుకొని మంచిగా తీసేసుకుందాం. దీన్ని మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేస్తున్నాను నేను. సో వీడియో కొంచెం లెంతీగా ఉందండి, స్కిప్ చేయకుండా మీకు క్లియర్గా చూపిస్తున్నాను కాబట్టి వీడియో కొంచెం లెంతీగా అయింది కాబట్టి తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. సో చూసారు కదా, మళ్ళీ గ్రైండ్ చేశాను, ఇంకొన్ని నీళ్ళు వేసి గ్రైండ్ చేశాను. ఇప్పుడు మనకి ఇంకా పిప్పి మాత్రమే మిగిలిపోతుంది, ఇంకా దీన్ని మీరు పడేయచ్చు. సో చూసారు కదా, ఇలా మంచిగా ఒత్తేసుకోండి, అందులో ఏమాత్రం నీళ్ళు లేకుండా మంచిగా ఒత్తేసుకొని ఇంక ఇప్పుడు మనకి ఈ నీళ్ళు అనేటివి చారు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పోపు వేసి చేసేసుకుందాము. చూసారు కదా, నేను బాగా ఒత్తేస్తున్నాను, అసలు దాంట్లో ఏమీ లేకుండా పిప్పి మాత్రమే మిగిలేటట్టు ఇలా చేసుకొని పక్కన పెట్టేసి ఇంకా దీన్ని ఇప్పుడు మనం చారు చేసేద్దాం. సో ఇలా రెడీ చేసి పెట్టుకున్న దాన్ని చారు చేసేసుకోవాలి. ఫస్ట్ మనం కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేయండి, మరీ ఎక్కువగా ఆయిల్ వేయనవసరం లేదు. కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం ఒక రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం పసుపు వేసి ఇందులో ఎల్లిపాయ జీలకర్ర దంచి వేస్తున్నాను. మీకు ఇంతకుముందు చెప్పడం మర్చిపోయాను. దీంట్లో ఒక పది పన్నెండు వరకు ఎల్లిపాయలు తీసుకొని ఒక హాఫ్ స్పూను జీలకర్ర తీసుకోండి. జీలకర్ర పచ్చిదే, వేయించాల్సిన అవసరం లేదు. సో వీటిని రెండు మంచిగా దంచుకోండి, మెత్తగా ఇలా దంచుకొని ఇది వేసుకోండి. ఇది వేసి మంచిగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. ఇట్లా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇక మనం రెడీ చేసి పెట్టుకున్న చారు ఉంది కదా, అదంతా వేసేయండి. ఇంకా ఈ చారు అంతా వేసేసి కొన్ని నీళ్ళు వేసుకోండి. ఆల్రెడీ మనం మంచిగా నీళ్ళు వేసి గ్రైండ్ చేసాం కాబట్టి ఇంకా ఎక్కువ నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు. కొన్ని నీళ్ళు వేసేసి దీనికి తగినంత ఉప్పు వేసుకొని ఇంకా మనము అన్నీ రెడీ పెట్టుకున్న మసాలాలు, చింతపండు ఇవన్నీ ఒకదానింట వేసేసుకుందాము. చూసారు కదా, కొన్ని నీళ్ళు వేస్తున్నాను, మరీ పల్చగా చేయకండి. ఇంక ఇప్పుడు దీంట్లో మీకు తగినంత ఉప్పు, కొద్దిగా ఉప్పు వేసుకొని అలాగే మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా ఆల్రెడీ చింతపండు, అది వేసేసుకోండి. నీళ్ళు మా వేయకుండా చింతపండు మాత్రమే వేసేసుకోవాలి. సో మీకు చూపిస్తున్నాను, చింతపండు మాత్రమే, నీళ్ళు వేయకుండా చింతపండు మాత్రమే వేయండి.
మేమైతే ఇలా చేసుకుంటాము, మీరు ఎలా చేసుకుంటారో కూడా నాకు కమెంట్లో చెప్పండి. సో దీనికి తగినంత చక్కెర, లేదంటే బెల్లమైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక రెండు స్పూన్ల చక్కెర వేస్తున్నాను. మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, కొబ్బరి, ఇలాచి, లవంగాలు, ఇవన్నీ ఆ పొడి వేసేయండి. ఇంక ఇప్పుడు దీంట్లో అన్నీ వేసాము. ఇంకా కలిపేసి మూత పెట్టుకొని మంచిగా మరలించుకోవడమే. మనకి ఉలవచారు ఎంత బాగా మరలితే అంత బాగా టేస్ట్ వస్తుంది. కాబట్టి కొంచెం చిక్కబడే వరకు మరలించుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు. దగ్గర దగ్గర ఒక పది నిమిషాల వరకు మరలించానండి. సో ఇంకా మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ మరలించుకుందాం. కొంచెం చిక్కబడాలి, మనకి ఇంతకుముందు పల్చగా ఉన్నది కదా. సో చూసారు కదా, ఆల్మోస్ట్ ఇక నాకు మంచిగా మరలిచ్చాను. చెప్పాను కదా మీకు, ఒక పది పదిహేను నిమిషాల వరకు మరలించండి. అంటే మీరు వేసుకునే నీళ్ళని బట్టి టైం పడుతుంది మీకు. సో ఇలా మంచిగా చిక్కగా అయిన తర్వాత ఇంకా స్టవ్ బంద్ చేసేసి సర్వ్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉన్నది అనేది కామెంట్లో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. ఛానల్ సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు.